యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి ఆరు వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యాకోబు క్రియాపూర్వకమైన విశ్వాస జీవితం గురించి తాను తను రాసిన పత్రికలో ఎన్నో విషయాలు తెలియజేశాడు. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం నేర్చుకోవాలి. పదే పదే నేర్చుకుని ఏమేమి చేయమన్నాడో అవి చేయాలి. శిష్యులు ఆ రీతిగా వారు చేశారు. వారి అనుభవాన్ని బట్టి ఈ క్రియలన్నీ కూడా వారు చేసి మనకు కూడా బోధిస్తున్నారు అన్నమాట. కనుక ఇక్కడ రెండో అధ్యాయంలో గత వారంలో మొదటి అధ్యాయము ఆఖరి భాగాన్ని మనం ధ్యానించుకున్నాం. ఇదేనో రెండవ అధ్యాయము మొదటి ఆరు వచనాలు చూసుకున్నాం. నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయంలో మోమాటము గలవారై ఉండకుడి. ఇక్కడ నా ఆజ్ఞ అంటే యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన విశ్వాస విషయంలో మోమాటము గలవారై ఉండరు, లేకపోతే పక్షపాతం గలవారై ఉండకుడి అని ఉంటుంది. ఓకే అండి, పార్షియాలిటీ అనేది ఉండకూడదు అనమాట. సో ఇక్కడ అంతే, అప్పుడే ఐక్యత అనేది ఉంటుంది. అప్పుడు దేవుడు ఇష్టపడతాడు. దేవుడు లోకంలో బీదలైన వారిని, ధనవంతులైన వారిని, జ్ఞానవంతుల్ని, జ్ఞానం లేని వారిని అందరినీ కూడా ఏకరీతిగానే ప్రేమించాడు. చూడండి, కీర్తన నలభై తొమ్మిది మొదటి వచనం చదవండి త్వరగా ఎవరైనా. కీర్తన నలభై తొమ్మిది మొదటి వచనం.
సర్వజనులారా ఆలకించుడి.
ఎవరంటే సర్వజనులు, సర్వజనులారా ఆలకించుడి.
సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి.
సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, కూడి చెవియొగ్గుడి. చూసారా, దేవుడు దేవుడు అందరికీ సామాన్యులేమి, లోకంలో ఉన్న తారతమ్యాల్ని దేవుడు ఇష్టపడ్డు. సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులందరూ కూడా అందరినీ ఏకదృష్టితో చూస్తున్నాడు. అందరూ కూడా శాపగ్రస్తులే, అందరూ అందరూ కూడా దేవుని ఎరగాలని, అందరూ కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించాలని, అందరి పాప పరిహారం కొరకు క్రీస్తు మానవుల యొక్క పాపపు శిక్ష మరణాన్ని తన మీద సెలువులో వేసుకుని పాపరహితుడైన యేసు ప్రభు విశ్వసించిన వారందరినీ రక్తం చేత విమోచించాడు, పరలోకానికి వారసులుగా చేశాడు. అయితే ఈ స్థానిక సంఘాలు ఏం చేస్తున్నాయంటే దేవుడు రక్షించిన వారిని కొంతమందిని చిన్న చూపు చూస్తారు, కొంతమందిని పెద్ద చూపు చూస్తారు, కొంతమందికి మర్యాద ఇస్తారు, కొంతమందికి మర్యాద ఇవ్వరు. ఇట్లాంటివన్నీ కూడా ఉండకూడదని విశ్వాసులను దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ విశ్వాస విషయంలో మొహమాటము లేక పక్షపాతం కలిగి ఉండకూడదు అనేది చూస్తున్నాడు. కొద్దిగా చదువున్నా కొద్దిగా డబ్బున్నా మిగిలిన వారిని తక్కువ వారిని తక్కువ చేసి చూసి చూసేదిగా ఉంటుంది. సో ఈ భక్తులు గమనించారు కాబట్టి ఆ రీతిగా హెచ్చరిస్తున్నాడు. ఈవెన్ అపోస్తుల కార్యం ఆరో అధ్యాయంలో అపోస్తుల కార్యంలో ఆరో అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు
శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు
అనుదిన పరిచర్యలో తమలో విధ విధవరాండ్రను చిన్నచూపు చూ- చూపిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగుకొనిరి.
ఏమైందండి? హెబ్రీ గ్రీక్ భాష భేదాలు వచ్చేసినాయి. హెబ్రీ భాష మాట్లాడేవారు గర్విష్ఠులుగా ఫీల్ అవుతున్నారు, లేకపోతే వారు యోగ్యులుగా ఫీల్ అవుతున్నారు. గ్రీకు భాష మాట్లాడేవారు యేసుప్రభు నమ్ముకున్నారు. అటు హెబ్రీ భాష మాట్లాడేవారు గ్రీకు భాష మాట్లాడేవారు నమ్ముకున్నారు. నమ్ముకున్నప్పుడు సంఘం ఒకటే. అయితే హెబ్రీ వాళ్ళు ఏంటంటే మేము వారికంటే గ్రేట్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఒకరి మీద ఒకరు ఏం చేశారంటే సణుక్కున్నారు.
సనుగుకొని.
గొణుగులు సణుగులు దేవుని మందిరంలో ఉండకూడదు. దేవుడికి ఇష్టపడిన దేవుడు ఇష్టపడిన విషయం ఏంటంటే గొణుగు సణుగులు అనేవి ఉండకూడదు. ఇశ్రాయేలు కూడా అట్లా గొణుగులు సణుగులు చేసి విశ్వా విశ్వాస హీనులై విహీనులై వారు దేవుని యొక్క ఉగ్రతకు గురవుతూ వచ్చారు. వారి భౌతిక జీవితాలు పాడైపోయినాయి, ఆత్మీయ జీవితాలు కూడా పాడైపోయినాయి. అనేక మంది నశించిపోతూ వచ్చారు. అందుకనే మనం యేసు ప్రభు నమ్ముకున్నాం కదా అని శరీరతత్వాన్ని చూపించకూడదు, పక్షపాతాన్ని చూపించకూడదు. ఎందుకంటే రెండవ వచనంలో ఏలైనగా బంగారు ఉంగరం పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకుని దరిద్రుడు లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వాడిని చూసి సన్మానించి నీవు ఇక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవు అక్కడ నిలువము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చుండమని చెప్పిన యెడల మీ మనసులో భేదములు పెట్టుకుని మీ మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారు కారా? కదండి. ధనికులకి ధనవంతులకి దేవుని మందిరంకి వచ్చిన తర్వాత ఈ తారతమ్యాన్ని చూపించకూడదు. ఇక్కడ ఏంటంటే మనసులో భేదాలు పెట్టుకోకూడదు. సో అలా చేసినప్పుడు మనమే విమర్శ చేసిన వారిగా ఉంటాం అన్నమాట. అలా లేకుండా అందుకనే నాలుగో అధ్యాయంలో రాస్తాడు దాని గురించి, అది తర్వాత చూద్దాం. కనుక ఇటువంటి భేదాభిప్రాయాలు, ఇటువంటి చిన్న చూపు చూపు అనేది మనం చూడకుండా అందరినీ కలుపుకొని అందరికీ ఒకే రకమైన మర్యాద ఇచ్చి దేవుని దయ దృష్టిలో మనం తీర్పు లోనికి రాకున్నట్లు మనం జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ హెచ్చరింపబడుతున్నాం. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారం చూపుదురు, మిమ్మను న్యాయసభలకు అంతే కదా, ఆరు వరకు.
ఆరు వరకు.
ఓ ఇదంతా ఒకటే ఉంది, కలిసి ఉంది కలిసి ఉంది, ఇదంతా ఒకటే ఉంది. సో కాబట్టి అయితే ధనవంతులు ఎప్పుడు కూడా గర్విష్ఠులుగా ఉంటారు, బీదలైన వారి మీద అధికారం చే చేసేలాగిన, వారిని బలాత్కారం చేసేలాగిన. అలాగే సంఘాలు ఏమవుతాయంటే శరీరానుసారంగా మారిపోతాయి. లోకంలో మానవ పరిపాలన ఎలా ఉంటుందో ఇక్కడ సంఘంలో కూడా యేసుప్రభు యొక్క పరిపాలన ఉండాలి. యేసుప్రభు ఏ విధంగా స్వభావం అంటే మన స్వభావం కలిగి ఉండాలి. యేసుప్రభు బీదలందరినీ ప్రేమించాడు. ఒకవేళ ధనవంతులైనప్పటికీ కూడా వారి ధనాన్ని తను వెంబడించాలంటే తమ ధనాన్ని విడిచిపెట్టి వారు కూడా దరిద్రులై నన్ను వెంబడించాలని కోరాడు. ఇట్లా మత్తయి కూడా ఆయన గవర్నమెంట్ జాబ్ కలిగి ఉన్నాడు. అప్పుడు సుంకపు ట్యాక్సీ కలెక్టర్, గుత్తదారుడు కాదు కానీ కలెక్టర్ జాబ్ చేస్తున్నాడు. ఆయన్ని పిలిచినప్పుడు వెంటనే ఉద్యోగాన్ని వదిలేసి అందరికీ భోజనం పెట్టి విందు చేసి దరిద్రులు ఇచ్చాడు. జక్కయ్య కూడా సమస్తాన్ని వదులుకున్నాడు, యేసు ప్రభు గురించి అన్ని సెట్ చేసుకున్నాడు. మిగిలిన వారు కూడా తమ వలలు విడిచి తమ తల్లిదండ్రులను విడిచి వచ్చినట్టుగా పేతురు, ఆంద్రేయ, మిగిలిన వారందరూ కూడా శిష్యుల విషయంలో అలాగే ఉందన్నమాట. కాబట్టి ఈ లోక విషయంలో మనం దరిద్రులుగానే భావించాలి. కానీ ఏదో నాలుగు డబ్బులు ఉన్నప్పుడు, లేకపోతే కొద్దిగా చదువు ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా హోదా ఉన్నప్పుడు దాన్ని బట్టి ఫీల్ అవ్వకూడదు. అందుకని సహవాసంలో అందరినీ కూడా వాక్యానుసారంగా కిందే కూర్చోబెడతారు. యేసు ప్రభు కూడా పరలోకంలో ఇరవై నాలుగు పెద్దలకి సింహాసనం వేశాడు. కానీ భూమి మీద భోజనం పెట్టినప్పుడు శిష్యులకి తనకి కూడా, లేకపోతే భోజనం చేసిన వారందరికీ కూడా ఎవరికీ కుర్చీ లేవు, అందరూ కూడా నేల మీద కూర్చోవటం. ఈవెన్ యేసు ప్రభు కూడా ఇక్కడ సింహాసనం లేదు. అట్లాగా ఇక్కడ ఉన్నంత కాలం మనం దీనులం కావాలి, దరిద్రులుగా భావించాలి, బీదలతో ఐక్యపరచుకోవాలి, తక్కువ వారితో ఐక్యపరచుకోవాలి, పెద్ద పైన ఉన్న వారితో పోటీ పడకూడదు. అలాంటప్పుడు ఇంకా ఎవరు కూడా గర్వంగా ఫీల్ అవటానికి, నేను గొప్ప అని చెప్పుకోవటానికి వీల్లేదు. అలాంటప్పుడు అలాంటి మనస్తత్వం కలిగిన సహవాసంలో ప్రభు తప్పకుండా ఉంటాడు, తన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. సో ఇవన్నీ కూడా అట్లా నేర్చుకోవాలన్నమాట. సో అలాంటి భేదాలు పెట్టుకోకూడదు, దరిద్రులను అవమానపరచకూడదు. తర్వాత ఏడవ వచనంలో మీరు మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే కదా. క్రైస్తవులని చెప్పుకుంటారు. ఇలా శరీరానుసారంగా ప్రవర్తించినప్పుడు లోకంలో అయినా ఇటువంటి పరిస్థితి ఉండదు. ఆఫీసులో ఉన్నారంటే ఉద్యోగంలో ఎవరైనా సరే, లేదా పియోన్ దగ్గర నుంచి అక్కడ కూడా తారతమ్యాలు చూపించకూడదు, చులకనగా మాట్లాడకూడదు. సో అలాగా ఆ లోకంలో కూడా ఉండదు. కనుక ఆ సంఘంలో తక్కువ వారని ఎక్కువ వారని అట్లా భేదాలు లేకుండా చూడాలి. ఎనిమిదవ వచనంలో మెట్టుకు నీవలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అను లేఖనంలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగానే ప్రవర్తించేవారు. యేసు ప్రభు వచ్చింది ఏంటంటే నిన్నవలె నీ పొరుగువాన్ని ప్రేమించు. మన స్థితి భేద స్థితిలో ఉన్నట్టు ఏం చేసేవాళ్ళం అనేది ఎప్పుడూ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇటువంటి స్వభావం మన అందరిలో కూడా ఉండాలి. మీరు పక్షపాతం గలవారైతే తొమ్మిదవ వచనం, ధర్మశాస్త్రం వలన అపరాధులను తీర్పు తీర్చబడి పాపము చేయవారు ఎగుదురు. పక్షపాతం అంటే ఎవరంటే పాపము చేస్తుంది. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? తీర్పు తీరుస్తుంది. అటువంటి స్వభావం యేసు ప్రభుని అంగీకరించిన మనం క్రీస్తులో పక్షపాతం లేదు కాబట్టి మన ధర్మశాస్త్రం యేసు ప్రభు, మన విశ్వాస శాస్త్రం యేసు ప్రభు. కాబట్టి యేసు ప్రభులో లేనిది మనలో ఉండకూడదు. యేసు ప్రభులో ఉన్నవన్నీ మనలో ఉండేది నేర్చుకోవాలి. కాబట్టి ఆయన తన అడుగుజాడల్లో నడుచుకోవటానికి ఆ మాటలో కానీ ప్రవర్తనలో కానీ ఆయన సేవలో కానీ మాదిరి ఉంచిపోయాడు. అందరం కూడా ఆ రీతిగా నేర్చుకోవాలి. తర్వాత ఎవడైనా ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును. సో పది ఆజ్ఞల్లో ఏదో ఒకటి రెండు నెరవేర్చేసి నేను అన్నీ చేసేస్తానని అనుకోవడం తప్పనమాట. ఒక్కటైనా నీ సహోదరుని ప్రేమించే విషయంలో, పేదలను ప్రేమించే విషయంలో, వారిని చేర్చుకునే విషయంలో ఒకవేళ మనం పక్షపాతం చూపిస్తే తక్కువైనట్టే. ఒకటి పోతే మొత్తం అన్నీ నువ్వు ఎన్న నెరవేర్చినా అది పోయినట్టే పోతుంది. అట్లా లేకున్నట్లు క్రీస్తులో మనం కృపను దూరం చేసుకోకుండా ఉన్నట్లు ఇటువంటి పక్షపాత బుద్ధి ఎవరిలో కూడా ఉండకూడదు అని మనం ప్రార్థన చేయాలి. మనలో ఉండకుండా మనం అభ్యాసం చేయాలి.
వ్యభిచరింప వద్దని చెప్పిన వాడు నరహత్య చేయవద్దు చెప్పను గనుక వద్దని చెప్పను గనుక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ధర్మశాస్త్ర విషయంలో అపరాధి. వ్యభిచరింపవద్దన్నాడు, నరహత్య చేయొద్దన్నాడు, అది ఆజ్ఞ. అయితే ఏదో ఒకటి చేస్తే అపరాధి. స్వాతంత్ర్యం నియమం చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాట్లాడు, అలాగనే ప్రవర్తించుడి. కనికరము చూపిన వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. కాబట్టి జాలిగల గుణం ఉండాలి, ఇతరులు క్షమించే గుణం ఉండాలి. కాబట్టి పక్షపాతం చూపించకుండా ఉండాలి. మనం కనికరం చూపించకపోతే దేవుడు తీర్చే తీర్పులో కూడా మన యొక్క కనికరాన్ని చూపించడు. కనికరం లేని తీర్పు పొందుతాం. సో అందుకనే కనికరం, మనం కనికరం పొందాలంటే దేవుడి దగ్గర ఏ విషయంలో తప్పిపోయినా క్షమాపణ పొందాలంటే ఇతరుల కనికరాన్ని, జాలిని చూపించేవారుగా, వారిని క్షమించగలిగేటట్టుగా, పక్షపాతం చూపించేవారుగా ఉండకున్నట్లు జాగ్రత్తగా ఉండాలి సంఘంలో అని దేవుడు హెచ్చరించాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని ఇటువంటి ప్రవర్తన, ఇటువంటి నియమావళి స్థానిక సంఘాల్లో ఉండాలి. మన సంఘంలో కూడా దేవుని దయ వల్ల నడుస్తుంది, ఇప్పటి వరకు బాగానే ఉంది. సో భవిష్యత్తు అంతట్లో కూడా అలా ఉండాలి. మిగిలిన సంఘాలన్నీ కూడా ఆ రీతిగా ఉండాలని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో విశ్వాసంలో చూద్దాం, తెలిసిపోతాయి ఈజీగా గొడవలు, విభజనలు, కొట్లాటలు. ఇక్కడ కూడా ఇందాక చదువుకున్నాం అపోస్తలుల కార్యములు ఆరో అధ్యాయం మొదటి వచనంలో తెలిసిపోయింది. ఎప్పుడైతే శరీరతత్వం ఒక మనిషిలో లేకపోతే కొంతమందిలో బయటపడుతుందో అదే తెలిసిపోతుంది. ఇంకా యేసుప్రభు సైలెంట్ అయిపోతాడు, సాతానుడు ఇంకా యాక్టివ్గా వర్క్ చేసి ఇంకా ఎక్కువ చేస్తాడు. వాడు ఎప్పుడూ కూడా నిప్పు రాజు పెట్టడానికి చూస్తూ ఉంటాడు, దాంతోపాటు పెట్రోల్ కూడా పోస్తూ ఉంటాడు, ఇంకా ఆయిల్ ఎక్కువ వేసి కాలుస్తూ ఉంటాడు. అలా లేకుండా బాగా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ మన హెచ్చరిక కొరకు రాయబడి ఉన్నాయి కాబట్టి ఇటువంటి మనం నష్టపోకున్నట్లు, తీర్పు కనికరం లేని తీర్పులోనికి రాకున్నట్లు, కనికరం కలిగిన వారమై, ప్రతి పక్షపాతం లేని వారమై, మోమాటం లేని వారమై బహు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా మనం ఉన్నటికై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.